Ram Ram దోస్తులు, ఇక చూడు పార్లమెంట్ ఎలక్షన్లల్లా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు దాదాపుగా 20 చిల్లర మంది ఉన్నారు. దాంట్లో ఇప్పుడు ఏంటంటే బుల్డోజర్ లెక్క క్రేన్ గుర్తొచ్చింది అన్నకు. అయితే అన్న ఏంటంటే హిందూ సిద్ధాంతం మీదనే అన్న కూడా పోటీ చేస్తున్నాడు. కరపత్రం కూడా ఎట్లా ప్రచురించిందంటే ఒక క్యారీ బ్యాగ్ ఏదైతే ఉంటుందో అది మనం వాడితే కరిగిపోయేటట్టు దాని మీద ఒక కరపత్రం ప్రచురించిండు. ఈరోజు పోటీలో అంటే ఇక నాలుగో వ్యక్తి అని అనుకోవచ్చు, ఆ స్థాయిలో ఉన్నారన్న. అన్నతో మాట్లాడి చూద్దాం, అన్న పేరేందో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం, మీ పేరేంటి?
జై హింద్ అన్న, నా పేరు కొత్తకొండ shakthi prasad. ఈసారి nizamabad parliament MP అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను అన్న.
అన్న మీరు ఈ ఉద్దేశం ఎందుకు తీసుకున్నారు?
అన్న, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటే ప్రజలు అతను ఏం చెప్తారని ఆసక్తిగా చూస్తుంటారు. నేను కొన్ని సిద్ధాంతాలతోని గత 3-4 సంవత్సరాల నుంచి సమాజంలో పోరాడుతున్నాను. అందులో ముఖ్యమైనది యువతకు నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయాలని, దానికోసం నూతన ఇండస్ట్రీలు మా నిజామాబాద్ ప్రాంతంలో రావాలి, యువతకు ఉపాధి దొరకాలనే ఆలోచనతోని రాష్ట్ర మంత్రులకు, ముఖ్యమంత్రులకు గత ప్రభుత్వంలో, అలాగే కేంద్ర మంత్రులకు, ప్రధానమంత్రులకు మెయిల్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా చాలా మెసేజ్లు పంపించాను. ఇండస్ట్రీల గురించి, ఫారెన్ కంట్రీస్ నుంచి ఎలా మనం పెట్టుబడులు తీసుకురావాలి, మన ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలని. కానీ దానికి ఏ రాజకీయ నాయకుడు ఇప్పటివరకు స్పందించలేదు. అయితే నామినేషన్ వేసి నిజామాబాద్ ప్రజలకు రాష్ట్ర రాజకీయాల్లో ఒక అంశంగా మారి యువత నిరుద్యోగ సమస్య నుంచి ఎంత బాధపడుతున్నారు, వారికి ఎలా మేలు చేయగలుగుతామనే అంశాన్ని తెర మీదకి తీసుకురావాలనే ఉద్దేశంతో నామినేషన్ వేయడం జరిగింది. అలాగే మన ధర్మంలో మనం గోమాతను తల్లిగా భావిస్తుంటాం. మన మనోభావాలు ఎంత దెబ్బతింటున్నప్పటికీ మన ప్రాంతంలో గోహత్యలు చాలా జరుగుతున్నాయి. వాటిని కూడా సమాజ దృష్టికి తీసుకెళ్ళి గోహత్య నివారణ కోసం కఠిన చట్టాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కూడా చాలా బలంగా ఉంటుంది. ఇంకా ఇలా అనేక అంశాలు నన్ను ప్రేరేపించాయన్న. అందులో ముఖ్యంగా బీడీ కార్మికులు. బీడీ కార్మికులకు కార్మిక చట్టం, కార్మిక లేబర్ చట్టం ప్రకారం పత్తి పని చేసేవారికి పెన్షన్ ఇవ్వాలి. అయితే గత గవర్నమెంటు పాత బీడీ కార్డు ఉన్నవారికి మట్టుకే పెన్షన్లు ఇచ్చారు. అయితే కొత్త బీడీ కార్డు ఉన్న దాదాపు 1,50,000 మంది కార్మికులకు పెన్షన్లు లేవు. ఈ అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను నామినేషన్ వేయడం జరిగిందన్న.
అన్న ఇప్పుడు బీడీ కార్మికులు ఎంత మంది ఉన్నారు అనుకుంటారు? ఈ ఇప్పుడు పార్లమెంట్ స్థానం ఉంది కదా, దీనికి ఎన్ని నియోజకవర్గాలు?
అన్న, మన తెలంగాణ రాష్ట్రంలో బీడీ కార్మికులు దాదాపుగా 9 లక్షల మంది ఉన్నారు. అయితే 2014 ప్రకారం 7,40,000 మందికి పాత కార్డు ఉన్న వారికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే 1,80,000 కొత్త కార్డు ఉన్న వారికి పెన్షన్లు ఇంకా రావట్లేదు. అలాగే మన nizamabad parliament పరిధిలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. గొలుసు కట్టు చెరువులు వచ్చేసి 370 చెరువులు, సబ్ స్టేషన్లు దాదాపు ఇంకా 48 సబ్ స్టేషన్లు మన తెలంగాణ మన పార్లమెంట్ పరిధిలో ఏర్పాటు చేయాలి. ఈ 48 సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తే రైతులకు నాణ్యమైన కరెంట్ ఏర్పడి రైతు ఎప్పుడైతే ట్రాన్స్ఫార్మర్ల దగ్గర బోర్లు బిగించినప్పుడు, చార్జ్ చేసినప్పుడు బోర్లు పాడవకుండా ఉంటాయి. ఎన్నో అంశాలపైన గత 5 సంవత్సరాల నుంచి మన పార్లమెంట్ పరిధే కాదన్న తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి అంశాలు తెలంగాణ తీసుకొస్తే మంచి జరుగుతుంది, తెలంగాణలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్ని కేంద్రానికి తెలియజేసి ఎలాంటి చట్టాలు ఏర్పాటు చేయాలన్నా తెలంగాణ ప్రజలు సురక్షితంగా ఉంటారు, మన ప్రజలు అభివృద్ధి చెందుతారు. అలాగే తెలంగాణ రాష్ట్ర విభజన చట్టం ప్రకారం మనకు రావాల్సిన బకాయిల గురించి కేంద్రంలో పార్లమెంట్ సాక్షిగా మనం తేవాల్సిన నిధులు ఎలా తీసుకురావాలనే అంశంపైన చాలా మేధావులతో, మీడియా మిత్రులతో చర్చించడం జరిగింది. కానీ రాజకీయ శక్తి లేనప్పుడు ఇవేవి ప్రయోజనం జరగాయని, రాజకీయంలో సదుద్దేశంతో మనం దిగి మన ప్రాంతాన్ని మనం ఎలా అభివృద్ధి చేసుకోవాలన్నందుకు మన ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా నేను ఉంటే బాగుంటుందనే ఆలోచన మా మిత్రులు, నాతో ఉన్న కొంతమంది సహోదరులు చెప్పడం వలన నామినేషన్ వేయడం జరిగిందన్న.
అన్న, ఇప్పుడు బుల్డోజర్ బాబా అని యోగి ఆదిత్యనాథ్, ఇప్పుడు మీకు క్రేన్ బాబా అనుకోవచ్చా?
200% అనుకోవచ్చు అన్న. నేను ఊహించలేదు. క్రేన్ అనే ఆప్షన్ని థర్డ్ ఆప్షన్లో పెట్టుకున్నాను. మొదటి option diamond, second option whistle. కానీ భగవంతుని నిర్ణయం క్రేన్ ఇవ్వడం జరిగింది. క్రేన్ని బుల్డోజర్ అని కూడా అంటారు. మన ప్రాంతంలో జరుగుతున్న కొన్ని పొరపాట్లను సరిదిద్దడం కోసం ఖచ్చితంగా బుల్డోజర్ రావాల్సిన అవసరం ఉంది. నేను లైక్ చేస్తాను కూడా బుల్డోజర్ బాబాను. ఒకవేళ నేను ఎంపీగా గెలిస్తే తెలంగాణకు మరో బుల్డోజర్ బాబాగా నేను మారిన ప్రజలు కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ ఆత్మగౌరవం గురించి 10 ఏళ్ళు పోరాడినాం, అప్పుడు లాఠీ దెబ్బలు తిన్నాం. ఇప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం, తెలంగాణలో మన సాంప్రదాయాన్ని కాపాడడం కోసం ముందుకొచ్చాను. ఇప్పుడు కూడా పోరాడుతున్నాను. గెలిస్తే మరో బుల్డోజర్ బాబాగా మీరే భవిష్యత్తులో చూస్తారు.
అంటే మోడీ మీద మీకు ప్రేమ లేదా, మళ్ళీ బీజేపీ మీద ఏమన్నా ద్వేషం?
మోడీ గారి మీద నాకు చాలా గౌరవం ఉంది. యోగి ఆదిత్యనాథ్ గారి మీద చాలా గౌరవం ఉంది. భగవంతుడు శ్రీరాముల వారి భక్తుని నేను. వారి మీద ఎలాంటి నాకు వ్యతిరేకత లేదు. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు స్థానిక ఎంపీలు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి ఇక్కడ నూతన చట్టాలు ఏర్పాటు చేయడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు. కేంద్ర ప్రభుత్వం అడిగితేనే ఏదైనా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మన పాత సామెత, అమ్మైనా అడగంది పెట్టదంటారు. యోగి ఆదిత్యనాథ్ గారికి ఎన్నో అల్టిమేట్ పవర్స్ ఇచ్చి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధికి ప్రోత్సహించారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి అడగలేకపోయారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల్ని తెలియలేకపోయారు. అందుగురించి ఇక్కడ తెలంగాణ అభివృద్ధికి దోహదగా పడలేదు వాళ్ళు.
అంటే ఎంపీ అరవింద్ గురించి మీ ఉద్దేశం ఏంది?
ఎంపీ అరవింద్ గారి మీద నాకు ప్రత్యేకమైన ఉద్దేశం ఏం లేదు. చాలా నైస్ పర్సన్. కానీ ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితులపైన పూర్తి స్థాయిలో కేంద్రంలో మాట్లాడలేకపోయారు. తెలంగాణలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో కొత్త చట్టాలు ఏర్పడాల్సిన అవసరం ఉంది. కానీ మన అరవింద్ గారనే కాదు, గతంలో nizamabad parliament పరిధిలో ఎంతమంది ఎంపీలు పనిచేశారో వారందరూ కూడా నూతన చట్టాల గురించి, మన తెలంగాణలో అవసరమున్న చట్టాలు ఏవి కూడా, మన తెలంగాణ రాష్ట్రానికి అవసరమున్న ఏ చట్టాల గురించి కూడా పార్లమెంట్ సాక్షిగా ఒక్కరు కూడా ప్రపోజల్ పెట్టలేదు. చట్టాలన్నా చట్టాలపైన అవగాహన అన్నా మన ప్రాంతంలో పోటీ చేసిన ఎంపీల ఎవరికి కూడా అవగాహన లేదు. అందుగురించనే తెలంగాణ ప్రాంతంలో దాదాపు 45 సంవత్సరాల నుంచి ఒక్క కొత్త చట్టం కూడా ఏర్పడలేదు.
అన్న, ఇప్పుడు ఏంటంటే దాదాపుగా అందరూ అంటే కాషాయం అంటే బీజేపీ అనుకుంటారు.
ఓకే
అంటే మీరు ఇప్పుడు క్రేన్ గుర్తు మీద వెళ్తున్నారు, బయట పోతే స్పందన ఏ విధంగా ఉంది?
ఓకే. బయటకు వెళ్తే ప్రజలు, నేను అనకూడదు కానీ ప్రధాన పార్టీలు ముగ్గురిని కాకుండా ఒక ప్రధాన నాయకుడు మీరే పోటీలు ఉన్నారు, అయితే అతను గెలుస్తారు లేదా మీరే గెలుస్తారు అని చెప్పేసి ప్రజలు ఆశీర్వదించడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో చూడాలి ఏం జరుగుతుందని. కానీ ప్రజల మట్టుకు ఇప్పుడు పోటీలో ముగ్గురు నలుగురు నాయకులు ఉన్నట్టుగా గుర్తిస్తలేరు, కేవలం ఇద్దరమే ఉన్నట్టు ప్రజలు గుర్తిస్తున్నారు.
అంటే బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు గోవన్న, వాళ్ళ గురించి మీ మాట.
బాజిరెడ్డి గోవర్ధన్ గారు 5 నుంచి 4, 4 నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. చాలా సీనియర్ నాయకుడు. కాకపోతే పార్లమెంట్ పరిధిలో మొదటిసారిగా పోటీ చేస్తున్నారు. అయితే ఈసారి వింత ఏంటంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో జీవన్ రెడ్డి గారు కావచ్చు, బాజిరెడ్డి గారు కావచ్చు, అరవింద్ గారు కావచ్చు, ముగ్గురు కూడా ఓడిపోయిన నాయకులే. ఇప్పుడు మొట్టమొదటిసారిగా నేను నామినేషన్ వేశాను. మొట్టమొదటిసారి పార్లమెంటుకు పోటీ చేస్తున్నాను. నేను ఆలోచించేది ఏంటంటే భగవంతుడి ఆశీర్వాదాలతోని గతంలో ఓడిపోయిన నాయకుల్ని ప్రజలు ఆదరించకపోవచ్చు. నూతనంగా వచ్చిన బీసీ కుటుంబానికి నూతనంగా తెరపై నూతనంగా పార్లమెంట్లో నామినేషన్ వేసిన మధ్యతరగతి మరియు బీసీ కుటుంబానికి సంబంధించిన నన్ను ప్రజలు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఖచ్చితంగా వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు ఏంటంటే మేము కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, పెన్షన్స్ ఇచ్చినాం, ఇంకేంటంటే ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఖచ్చితంగా గెలుపు మాదే అని వాళ్ళు ధీమాగా ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం?
నేను ఏమంటున్నానంటే ఎవరైతే పోటీలో ఉంటారో వాళ్ళందరూ నేనే గెలుస్తా అని చెప్పుకోవడం సర్వసాధారణం. ప్రజలు నిర్ణయించేవారు. పోటీలో నేను అనేక అంశాలు ఇప్పటికే నైతికంగా ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళాను. ఆవుకు గోమాతను ఎలా రక్షించుకోవాలి, మనం ప్రస్తుతానికి వాడుతున్న క్యారీ బ్యాగ్ వలన ప్రజలకు ఎంత నష్టం ఉంది, పర్యావరణానికి ఎంత నష్టం ఉంది, క్యారీ బ్యాగ్ను వాడకండి. క్యారీ బ్యాగ్ బదులుగా నేను కొత్తగా Dharani clean bio private limited వారితో కలిసి గోధుమలతో మరియు పాలతో తయారు చేసిన కవర్లు వాడండి అని ప్రజలకు అవగాహన చేస్తున్నాను. చాలామంది ప్రజలు నేను చెప్పిన విషయాలు విని దాని ప్లాస్టిక్ కవర్ను వదిలి వీటిని వాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే నేను నైతికంగా ఎంపీగా విజయం సాధించానని ఆల్రెడీ అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు జీవన్ రెడ్డి ఉన్నారు. దాదాపుగా ఈ మన రాష్ట్రంలో Congress party already CM Revanth Reddy ఆధ్వర్యంలో చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా కొన్ని స్కీములు పెట్టారు. దాంట్లో ఒక 3 స్కీములు ఆల్రెడీ అమలైనాయి. ఇంకా మిగతాయి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు కూడా గట్టి హామీతో ఉన్నారు, మేము కూడా గెలుస్తామని చెప్పేసి ఉన్నారు. వాళ్ళ మీద మీ
గౌరవ జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకులు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసే అనుభవం ఉంది. అలాగే ఈసారి ఎమ్మెల్సీగా పనిచేస్తున్న అనుభవం కూడా ఉంది. కానీ వారు స్థానికేతులు కాదు, కోరుట్ల జగిత్యాలకు సంబంధించిన నాయకులు. కానీ అది కూడా పార్లమెంట్ నిజామాబాద్ పరిధిలో వస్తుంది. ఇక్కడ ప్రజలు నాకు తెలిసి జీవన్ రెడ్డి గారిని ఆదరించకపోవచ్చు.
ఎందుకంటే నేను ఇప్పుడు ప్రచారంలో భాగంలో 29 మంది నామినేషన్ వేసిన, ప్రముఖ పార్టీలు ముగ్గురు, నేను ఒక్కరిని nizamabad parliament పరిధి మొత్తంలో ప్రచారం చేస్తున్నాం, ప్రజలను కలవడం జరుగుతుంది. ఆ దృష్టిలో చూసుకుంటే నేను ఎంతవరకు గమనించిన విషయంలో పోటీ ఒక ప్రముఖ నాయకుడికి నాకు మధ్యలోనే ఉంటుంది. మా ఇద్దరి మధ్యలో ఒకరే గెలుస్తారని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది.
అంటే ప్రజలకు మీరు చేరుకోవాలంటే దాదాపుగా 7 నియోజకవర్గాలు ఉన్నాయి, ఈ నుంచి జగిత్యాల వరకు.
ఓకే.
మీరు ఎట్లా చేరుకోగలుగుతారు?
నేను నామినేషన్ వేసిన రోజు నుంచి ప్రజలకు చేరుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను. సోషల్ మీడియా ద్వారా, అలాగే కరపత్రాలు పంచుతూ, ఇప్పుడు కొత్తగా ప్లాస్టిక్ వాడకండి, I'm not plastic అనే ఈ కవర్లు వాడండి అని కొత్త రకమైన ప్రచారం మొదలుపెట్టిన కారణంగా ప్రజల్ని చాలా తొందరగా చేరుకున్నాను. ప్రజలు కూడా చాలా రకాలుగా నాకు మద్దతు తెలియజేస్తున్నారు. కాకపోతే nizamabad parliament పరిధి చాలా పెద్దది. మొదటిసారి నామినేషన్ వేయడం, పూర్తి స్థాయిలో అనుభవం లేకపోవడం వల్ల మీరు అన్నట్టుగా ప్రచారంలో కాస్త వెనుకున్నప్పటికీ పోటీలో నేను కూడా రెండో రేస్లో ఉన్నాను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరేందంటే ప్రచారంలో వెనుకున్నా అంటారు, గెలుస్తా అంటారు, దీనికి రీజన్?
గత 6-7 సంవత్సరాల నుంచి నేను చేసిన సేవా కార్యక్రమాలు నిజామాబాద్ ప్రజలందరికీ తెలుసు. ఎన్ని దేవాలయాలు అభివృద్ధి చేశాను, ఎంతమంది ఆడపిల్లల పెళ్ళిళ్ళకు సహాయపడ్డాను, ఎంతమంది పేదవారికి అండగా ఉన్నాను, కరోనా సమయంలో ఎంతోమంది పేద కుటుంబాలకు అండగా నిలిచాను. అలాగే కరోనా సమయంలో కొంతమంది చనిపోయినప్పుడు వారి కుటుంబ సభ్యులు కూడా తీసుకుపోలేకపోతే అనాథ శవాలుగా మిగిలిపోయిన వారందరినీ నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వారి దహన సంస్కారాలు చేశాను. అలా సమాజంలో నాకు చాలా మంచి పేరుంది. అంతేకాకుండా దేవాలయాల పైన మీరే అబ్జర్వ్ చేయండి, చాలా మటుకు ఇప్పటిదాకా మీరు చెప్తున్న ప్రముఖ నాయకులు ఎంతోమంది ఉన్నప్పటికీ నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను. నేను ఇప్పుడు మీ మీడియా ద్వారా నిజామాబాద్ మొత్తం తిరుగుదాం, ఒక 35 దేవాలయం నుంచి 40 దేవాలయాల పైన శిలాఫలకాల పైన ఈ దేవాలయాల అభివృద్ధికి ఎంతో కృషి చేశారని చెప్పేసి నా పేరు కానీ లేదా మా తల్లిదండ్రుల పేరు కానీ శిలాఫలకాల పైన రాయించారు. అలా ఇప్పుడు పోటీలో ఉన్న నాయకులు ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసినట్టు నాకు తెలియదు. కనీసం గణపతి చందా వచ్చినప్పుడు గణపతి చందాలు కూడా రాయలేదు అనుకుంటాను. అమ్మవారి చందా వచ్చినప్పుడు అమ్మవారి చందాలు కూడా రాయలేదు. యజ్ఞాలు, దైవ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొన్న సందర్భం కూడా లేదని నాకు తెలుసు.
నేను చెప్పేది ఏంటంటే, గత 5-6 సంవత్సరాల నుంచి నా సోషల్ మీడియా వెబ్సైట్ అయినా కానీ, నా వ్యక్తిగత జీవితంలో కానీ మీరు చూస్తే పూర్తిగా నా జీవితం మొత్తం దైవ కార్యక్రమాలకు అంకితమై ఉంది. అది నిజామాబాద్ ప్రజలకు తెలుసు. నేను ఇప్పుడు గెలిస్తే కూడా చేయబోయేది ఏందో అందరికీ తెలుసు. దాదాపు మన పూర్వీకులు నిర్మించి ఇచ్చిన దాదాపు తెలంగాణ ప్రాంతంలో 1600 పైన దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. వాటిని ఈ 2-3 సంవత్సరాల్లో బాగుపరిచి పునర్నిర్మించకపోతే పూర్తిగా నేలమట్టమై ఒకప్పుడు ఇక్కడ దేవాలయాలు ఉండేనా అని ఆలోచించే పరిస్థితికి మారబోతుంది. వాటన్నింటినీ మనం గుర్తించి పునర్నిర్మించి వాటికి పూర్వవైభోగం తీసుకురావాలనేది నా ప్రధాన ఆలోచన. ఈ ఆలోచనకు నిజామాబాద్ ప్రజలు నాకు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. నిజామాబాద్ ప్రజలు వారు వేసే ఒక్క ఓటు నేను కట్టబోయే ఒక దేవాలయానికి ఒక ఇటుకలాగా నాకు సహాయపడుతుంది. అలాగే వారు వేసే ఒక ఓటు దేవాలయాల భూములకు సంబంధించి కాపాడుకోవడానికి నాకు ఒక శక్తిలా ఉపయోగపడుతుంది. వారేసే ఒక్క ఓటు దేవాలయాల భూముల్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు ఒక ఓటు ఒక ఎకరం దేవాలయానికి కాపాడడానికి, ఒక ఎకరం భూమి దేవాలయానికి సేవ చేయడానికి ఇచ్చినంత విలువ నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రతి పార్టీకి క్యాంపెయిన్ అంటే ఇప్పుడు నిన్న కేసీఆర్ గారు వచ్చారు, రేపు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఇంకా ఎవరైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో వాళ్ళకు వెనకాల అంటే పెద్ద నాయకులు ఉన్నారు. అంటే మీరు సింగిల్గా ఉన్నారా లేకుంటే ఎవరన్నా మీకు సపోర్ట్గా ఉన్నారా?
నాకు సపోర్ట్ అంటే భగవంతుడు శ్రీరాముల వారి ఆశీర్వాదాలే. అంతకుమించి పెద్ద బ్యాక్గ్రౌండ్ నాకేం లేదు. ఎక్కడికి వెళ్ళినా నన్ను ప్రసాద్గా కన్నా శ్రీరాముల వారి భక్తుడిగా, హనుమంతుల వారి భక్తుడిగానే నన్ను ప్రజలు గుర్తిస్తారు. ఎక్కడికి వెళ్ళినా జై శ్రీరామ్, మా నాన్న వచ్చాడు, శ్రీరామ్ రామభక్తుడు, నా పేరు అదే పెట్టారు.
ఇక రాముడే మీ
రాముడే నా మద్దతుదారుడు, రాముడే నా బలం.
ఇప్పుడు ప్రజలకు మీరు ఇచ్చే సందేశం?
ప్రజలకు నేను ఇచ్చే సందేశం ప్లాస్టిక్. ప్రజలకు నేను ఇచ్చే సందేశం, ప్లాస్టిక్ని వాడకండి. I'm not plastic అనే కవర్స్ వచ్చాయి, వాటిని వాడండి. రాజకీయంగా మాట్లాడడానికి అనేక అంశాలు ఉంటాయి, కానీ ఒక అభ్యర్థి ఏదైనా మాట్లాడితే ప్రజలు వాటిని గమనిస్తుంటారు. కామూలంగా ప్రజలకు ఉపయోగపడే విషయాలు చెప్పాలని ప్లాస్టిక్ విషయం పైన అవేర్నెస్ తెస్తున్నాను. అలాగే మహిళలను గౌరవించడం మన సాంప్రదాయం. కామూలంగా మహిళలను గౌరవించండి, ట్రాఫిక్ నిబంధనలు పాటించండి.
అన్న, ఇప్పుడు దాదాపుగా మనకు 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలలో ప్రధానమైన కుండలీలు ఉంటాయి, అంటే ప్రధానమైన చౌరస్తాలు ఉంటాయి.
ఓకే
ఆ చౌరస్తాలలో మీరు ఏమన్నా బహిరంగ సభలు లాంటివి ఏమైనా పెడుతున్నారా?
అన్న, మేము ఇంకా బహిరంగ సభల కోసం పర్మిషన్ తీసుకోలేదు. కానీ గడప గడప ప్రచారం జరుగుతుంది. అలాగే మార్కెట్లలో, గోశాలల దగ్గర, కొన్ని చౌరస్తాల దగ్గర, పబ్లిక్ ఎక్కువగా ఉన్న దగ్గర మా వెహికల్ ఆపి మా సిద్ధాంతాలు ఏంటి, నేను ఎందుకు నామినేషన్ వేయాల్సిన అవసరం వచ్చింది ఎంపీగా అనేది ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా నేను వేసిన నామినేషన్ ప్రజలు కూడా ఈసారి ఎంపీగా నామినేషన్ వేసి చాలా మంచి పని చేశారు. ఈసారి కేంద్రంలో నూతన చట్టాలు ఏర్పడబోతున్నాయి, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రముఖంగా ఉన్న హాట్ టాపిక్ కూడా అదే. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ సాక్షిగా అనేక చట్టాలు ప్రత్యేకంగా తెలంగాణకు కూడా ఏర్పడాలనేది ప్రధాన ఉద్దేశం. ఇది ప్రజలకు తెలియజేశాను. ప్రజలు కూడా ఆసక్తిగా నా వైపు ఇంట్రెస్ట్గా నేను చెప్పిన ప్రతి మాట వింటూ నాకు మద్దతు తెలియజేశారు.
యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
అన్న, ఇప్పుడు యువత నిరుద్యోగ సమస్యతో బాధపడుతుంది. అయితే చాలా సంవత్సరాల నుంచి మన ప్రాంతానికి ఎయిర్పోర్ట్ వస్తుందని చెప్పేసి రాజకీయ నాయకులు మన ప్రాంత ప్రజల్ని మోసం చేస్తున్నారు. వాస్తవానికి మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ రావడానికి చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే అదే ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వానికి నేను ఆల్రెడీ మెయిల్ ద్వారా మెసేజ్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వానికి నేను మెయిల్ ద్వారా మెసేజ్ చేశాను. డ్రై పోర్ట్ అనే వ్యవస్థ ఉంది. ఆ డ్రై పోర్ట్ అనే నూతన వ్యవస్థ మన ప్రాంతానికి తీసుకొచ్చుకుంటే ఎప్పుడైతే నూతన వ్యవస్థ వస్తుందో అప్పుడు నూతన ఉద్యోగాలు కూడా ఏర్పడతాయి. డ్రై పోర్ట్ అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వ్యాపారాలను మన ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడమే డ్రై పోర్ట్ వ్యవస్థ అంటారు. ఎలాగైతే సముద్ర తీర ప్రాంతంలో ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ టెక్స్టైల్స్ నడుస్తాయో ఓడరేవుల ద్వారా, సముద్ర తీర ప్రాంతం లేని దగ్గర కూడా డ్రైపోర్ట్ ఏరియాని ఏర్పాటు చేసి అక్కడ జరుగుతున్న పూర్తి వ్యాపారాలు, ఇండస్ట్రీలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన వాటిని ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు డ్రైపోర్ట్లో కంటైనర్ ద్వారా ఫస్ట్ ఆపుకొని ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి పోర్టుకు ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. అలాగే ఇంపోర్ట్ కూడా అలాగే జరుగుతుంది. సముద్రం లేకపోయినప్పటికీ మన ప్రాంతంలో సముద్రం ఉంటే ఎలాంటి వ్యాపారాలు జరుగుతాయో, ఎలాంటి ఇండస్ట్రీలు వస్తాయో, ఎలాంటి ఉపాధులు వస్తాయో, కేవలం డ్రై పోర్ట్ అనే ఒక వ్యవస్థ వస్తే అలాంటి ఉపాధులు మనకి ఇక్కడ మొదలవుతాయి. అంటే దాదాపుగా డ్రై పోర్ట్ అనే వ్యవస్థ వస్తే ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా 30,000 నుంచి 40,000 ఉద్యోగాలు ఏర్పడతాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ, లారీ డ్రైవర్లకు నూతన ఉపాధి దొరుకుతుంది, డ్రైవర్లు కూడా అభివృద్ధి చెందుతారు.
డ్రైపోర్ట్ వ్యవస్థ మన ప్రాంతానికి కొత్తదే కానీ ఇతర రాష్ట్రాలకు కొత్తదేం కాదు. ఎందుకంటే నూతన వ్యవస్థలో మన యువకులకు ఎలా ఉపాధి కల్పించాలని అనేక రంగాలుగా పరిశీలించి అనేక ప్రాంతాల్లో రీసెర్చ్ చేసిన తర్వాత డ్రైపోర్ట్ అనే వ్యవస్థ మన తెలంగాణ ప్రాంతంలో 100% వచ్చే అవకాశం ఉంది. ఈ వాతావరణం సూట్ అవుతుందని తెలుసుకున్న తర్వాతనే డ్రైపోర్ట్ వ్యవస్థను తీసుకొస్తా అని ప్రజలకు మాటిస్తున్నాను.
అంటే రైతుల గురించి ఏం చేస్తారన్న మీరు?
అన్న, రైతుల కోసం ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు ఏం చెప్తున్నారంటే, మేము ఒక బోర్డు ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేస్తా అంటారు. బోర్డు వ్యవస్థ చాలా మంచిది, అంతకన్నా మంచిది TEE అనే వ్యవస్థ. ఈ వ్యవస్థ ఏంటంటే, గుంటూరులో కారం చాలా ఫేమస్. అప్పుడు అది TEE అనే వ్యవస్థ హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రపంచ దేశాలన్నింటిలో ఈ గుంటూరు కారాన్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది. అలాగే భీమవరంలో ఫ్రాన్స్ ఫేమస్, దాన్ని కూడా TEE అనే వ్యవస్థనే హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అలాగే మన తెలంగాణ ప్రాంతంలో రైతులు పండిస్తున్న ప్రధాన 3 పంటలకు TEE అనే వ్యవస్థను ఏర్పాటు చేసి రైతులకు అనేక లాభాలు తీసుకొస్తాను. TEE వ్యవస్థ వస్తే రైతులు పండించే పత్తి వ్యవసాయ పంటకు ప్రాసెసింగ్ యూనిట్ వచ్చి రైతులకు ఒకే రకంగా కాకుండా 3-4 రకాలుగా రైతులు పండించే పంటను లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా, ఒకప్పుడు పల్లి రైతు పల్లి పండించిన తర్వాత పల్లిని అలాగే అమ్ముకుంటాడు, లేకపోతే మన గానిగ నూనె దగ్గర తీసుకెళ్ళి పల్లి నుంచి నూనె తీసుకొని నూనె అమ్మేవాడు. దాని తర్వాత పల్లి పిండిని జంతువులకు ఆహారంగా, బర్రెలకు ఆవులకు ఆహారంగా అమ్ముకునేవాడు. అలా పల్లి రైతుకు 3 ఆప్షన్స్ ఉండే: పల్లిని అమ్ముకోవచ్చు, లేదా పల్లి నుంచి నూనె తీసుకొని అమ్ముకోవచ్చు, లేదా పల్లి పిండిని అమ్ముకోవచ్చు. ఎక్కడ లాభాలు వస్తే అక్కడ రైతు అమ్ముకునేవాడు. అలాగే పత్తి పంటలో కూడా తను పండిస్తున్న పంటను 3-4 రకాలుగా ప్రాసెసింగ్ చేసే అవకాశం ఉన్నా ఈ రాజకీయ నాయకులు రైతులకు ఈ విషయాన్ని తెలియకుండా ముడి సరుకు లాగానే రైతు పండించిన ప్రతి పంటను మార్కెట్కి తీసుకెళ్ళి ఏదో ఒక రేటుకు అమ్ముకొని వచ్చే పరిస్థితి ఏర్పడింది. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, అది మనకు తెలిసిందే. మన దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూరు. ఆ పల్లెటూరులో రైతు సంక్షేమంగా ఉంటేనే మన దేశం సంక్షేమంగా ఉంటుంది. కామూలంగా రైతుల అభివృద్ధి గురించి ప్రత్యేకమైన వ్యవస్థను తీసుకొచ్చి రైతు పండిస్తున్న ప్రతి పంటకు ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసి రైతును రాజును చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. nizamabad parliament ప్రజలకు మీడియా ద్వారా కోరుకునేది ఒకటే, నూతన సిద్ధాంతాలతో అనేక లక్ష్యాలతో ఈసారి nizamabad parliament MP అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు మీ విలువైన ఓటేసి, మీ విలువైన ఓటు సీరియల్ నెంబర్ 15 క్రేన్ గుర్తుపైన ఓటేసి నన్ను ఆశీర్వదించాలని, ప్రజల సంక్షేమ లక్ష్యంగా పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఒక బీసీ బిడ్డను ఆశీర్వదించాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాను. ప్రైవేట్ టీచర్లు ప్రైవేట్ స్కూళ్ళు లేదా కాలేజీలలో ప్రైవేట్ టీచర్లుగా పనిచేస్తున్న వారికి చాలా తక్కువ జీతం ఉంటుంది. అదే పనిని గవర్నమెంట్ టీచర్లుగా చేస్తున్న వారికి లక్షల్లో ఉంది. సరే, వారిని ద్వేషించడమో వీరిని గౌరవించడమో అని కాదు నా విషయం. పని ఒకటే అయినప్పుడు ఇద్దరికి సరైన గౌరవం ఉండాలి, సరైన ఆదాయం ఉండాలి అనేది నా లక్ష్యం. అయితే నేను ఒక ప్రైవేట్ టీచర్ల అభివృద్ధి కోసమని ప్రత్యేకమైన ప్రైవేట్ టీచర్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఇది సాధ్యం కూడా. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు నడిపే యాజమాన్యాలు ప్రభుత్వానికి పన్ను రూపంలో పెద్ద ఎత్తున డబ్బులు చెల్లిస్తున్నారు. అందులో నుంచి కొంత భాగం ప్రైవేట్ టీచర్లుగా పనిచేస్తున్న వారి అభివృద్ధి కోసమని, ప్రతి నెల వారి గౌరవవేతనం ఇవ్వడం కోసమని ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రైవేట్ టీచర్ల కుటుంబాలను మంచి ప్రైవేట్ టీచర్ల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే గల్ఫ్ బాధితులు మన ప్రాంతంలో సరైన ఉపాధి దొరక్క, సరైన వ్యవసాయ పంటలు పండక పొట్ట చేత పట్టుకొని ఏజెంట్ల మాయమాటలు నమ్మి ఇక్కడ నుంచి గల్ఫ్కి వెళ్ళారు. అక్కడ కూడా సరైన ఉపాధి లేక బతుకు జీవుడా అని మళ్ళీ మన ప్రాంతానికి వచ్చి అడుక్కున్నాడు ఒకటే తక్కువ ఉంది, ముఖం చూపించుకోలేక మొహమాటంతో దొరికిన కారం నీళ్ళు తింటూ అవమానం తట్టుకోలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. అయితే గల్ఫ్ బాధితుల సంక్షేమం కోసమని గల్ఫ్ బాధితుల సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి గల్ఫ్కి వెళ్ళి నష్టపోయి వచ్చిన ప్రతి వ్యక్తిని 10 రోజుల్లోగా ఆదుకోవాలనేదే ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ బతకలేకనే వేరే దేశాలకు వెళ్ళి అక్కడ కూడా అవమానం చెంది అక్కడ కూడా బతకలేక ఇక్కడికి వచ్చిన వారికి మానసికంగా దృఢమైన సంకల్పం ఉండదు, మానసికంగా చనిపోయి ఉంటారు. వారిని మనం తొందరగా ఆదుకోలేకపోతే శారీరకంగా కూడా వారు చనిపోతారు. కామూలంగా గల్ఫ్ బాధితులు ఎవరైనా సరే గల్ఫ్లో బాధపడి ఇక్కడికి వచ్చినాక 10 రోజుల లోపలనే వారికి ఆర్థికంగా సాయం చేస్తూ వారు ఇక్కడ ఏదైనా వ్యాపారం చేసుకుంటా అంటే బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించడం, అలా కాకుండా నష్టపోయిన కుటుంబానికి ప్రభుత్వ భూములు ఇచ్చి ఆదుకోవాలనేది నా ప్రధాన లక్ష్యం. ఇవన్నీ సాధ్యం కావాలంటే ఈసారి పార్లమెంట్ సాక్షిగా తెలంగాణలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసమని నూతన చట్టాలు ఏర్పాటు చేయాలి. వాటి గురించి మాట్లాడేటందుకు నిజామాబాద్ ప్రజలు నన్ను ఆశీర్వదించి మీ విలువైన ఓటు సీరియల్ నంబర్ 15 క్రేన్ గుర్తుపైన వేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా ఈ మీడియా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.
చూసిరుగా దోస్తులు, అరే ఏం కాన్సెప్ట్ ఉంది, ఎంత నాలెడ్జ్ ఉంది అసలు. నేను అనుకుంటా ఇప్పటిదాకా ఉన్న ఎంపీ క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు, ఈ మాటలు మాత్రం ఎక్కడ కూడా ఏ వేదికల మీద కూడా చెప్తలేరు. వాళ్ళు చెప్పేది ఒకటే, వాళ్ళ పార్టీ సిద్ధాంతాల గురించే చెప్తున్నారు కానీ నూతనంగా ఏం చెప్తలేరు. అన్ననైతే చాలా స్పష్టంగా మంచి మంచి అంశాలు చెప్పిండు. ఆ అంశాలు అగర్సే అన్న గెలిస్తే ఆ అంశాలు ఆయన ఖచ్చితంగా తీసుకొస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఆయన ఆలోచించే విధానం చాలా గొప్పది. ఈరోజు ఆలయాల గురించి తన ప్రాణ త్యాగానికైనా సిద్ధమై ఆలయాల గురించి పోరాడుతున్న నాయకుడు. అదేవిధంగా మీరందరూ గుర్తించి అన్నకు ఏదైతే మన బుల్డోజర్ బాబా ఉన్నారో సేమ్ ఇప్పుడు క్రేన్ బాబా వచ్చిండు మన దగ్గర, క్రేన్ గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కోరుతూ చూస్తూనే ఉండండి Chattam TV.